Malkajgiri parliament స్థానంలో పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపించి malkajgiri అభివృద్ధికి తోడ్పడాలని పట్నం మనీషారెడ్డి అన్నారు. బోడుప్పల్ కార్పొరేషన్ పద్దెనిమిదవ division Congress party corporator Pullakandla Hemalatha Jankareddy ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార సభలో ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మనీషారెడ్డి మాట్లాడుతూ malkajgiri పార్లమెంట్ స్థానం నుండి ఒక మహిళగా పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపించి పార్లమెంటుకు పంపాలని, అప్పుడే మనమందరం కోరుకున్న మహిళా సాధికారతకు నిజమైన అర్థం అవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, కార్పొరేటర్లు కొత్త కిషోర్ గౌడ్, భూక్యా సుమన్ నాయక్, ఆకృతి అపార్ట్మెంట్ వాసులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళ మహేందర్ రెడ్డి గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు, ఒకసారి మంత్రి అయ్యిండు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడుగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా అతను అధ్యక్షుడుగా ఉంటే మాకు కూడా కొన్ని హోదాలు ఉండే, పనిచేసినాం, కలిసి పనిచేసినాం. ఇప్పుడు bjp వాళ్ళు అంటున్నారు మహేందర్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డి ఇక్కడ వాళ్ళు గారు అన్ని రకరకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు. మనం ఒకటే అంటున్నాను నేను, మహేందర్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డి అంటే ఆమె ఈడ జిల్లా పరిషత్ చైర్మన్. బోడుప్పల్ మున్సిపల్ కార్యాలయం పోయి చూడు, ఆ ప్రారంభోత్సవ శిలాఫలకాలు ఆమె పేరుందో లేదో చూడమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లా ఎన్నోటి దగ్గర ఆమె ఈ ప్రాంతవాసి, ఇక్కడ పుట్టిన అంటే ఇక్కడ కోడలు, ఈ ప్రాంతంలో పది సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉంది. మళ్ళీ ఇప్పుడు వికారాబాద్లో చేసే చైర్మన్గా ఉంది. ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన అనుభవం ఉంది. ఎంతోమంది దాదాపు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ అభివృద్ధి.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ నమస్కారాలు. ఇక్కడ ఆకృతి అపార్ట్మెంట్స్కి రావడం జరిగింది. చాలా వెరీ గుడ్ రెస్పాన్స్ తోటి ముందుకెళ్తున్నారు అందరూ. మా సునీత మహేందర్ రెడ్డి గారికి చాలా సపోర్ట్ ఇస్తాము అని అంటున్నారు. అది వింటూ చాలా ఆనందంగా ఉంది. సునీత మహేందర్ రెడ్డి గారు ఆ, జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేసిన అభివృద్ధి అందరూ కూడా రికగ్నైజ్ చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అదే ఆ, అదే ఇక్కడ malkajgiri ప్రాంతంలో కూడా అంతే అభివృద్ధి తెస్తారనే హోప్తో ఉన్నారు. డెఫినెట్గా మమ్మీ అది ఫుల్ఫిల్, సునీత మహేందర్ రెడ్డి గారు అది ఫుల్ఫిల్ చేస్తారు. సునీత మహేందర్ రెడ్డి గారు ఆల్రెడీ మన malkajgiri కోసం ఒక మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా అవన్నీ కూడా మన malkajgiri డెవలప్మెంట్ కోసం అన్ని ఫాలో అప్ చేసి లా- దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్. సునీత మహేందర్ రెడ్డి గారికి చాలా సపోర్ట్ ఇవ్వడంతో చాలా ఆనందంగా ఉంది. మన రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ సు- malkajgiri ప్రాంతంకి ఎంతో సపోర్ట్ ఇస్తాము అని సునీత మహేందర్ రెడ్డి గారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా ప్రజలు కూడా ఎంతూజియాజంతో వెయిట్ చేసి ఇక్కడ కాంగ్రెసే ఖచ్చితంగా గెలుస్తారు అని అంటున్నారు. ఇక్కడ డెఫినెట్గా we will win with a majority of two lakhs. Thank.